శ్రీమాత్రే నమః అండి అందరికీ. ఆషాఢ మాసంలో మన అమ్మకు మనసారా మనసారే ఈ కార్యక్రమం ఆగస్టు 1 శుక్రవారం విజయవాడ సౌందర్యలహరి పారాయణ బృందం తరపున శక్తి స్వరూపిణి అయిన దుర్గమ్మకు సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా జయప్రదంగా జరగటానికి సహకరించిన పారాయణ బృందం సభ్యులందరికీ ధన్యవాదములు. లలిత జై జై లలిత, జై భవాని జై జై భవాని, జై చండి జై జై చండి, జై శక్తి జై జై శక్తి, జై కాళీ జై జై కాళీ, జై వాసవి జై జై వాసవి, జై కన్యక జై మాత జై జై మాత.
జై జై కన్యక,
అదిగో దుర్గా ఇదిగో దుర్గా, అక్కడ దుర్గా ఇక్కడ దుర్గా, నవ్వుల దుర్గా పువ్వుల దుర్గా, కరుణించమ్మ
కాపాడమ్మ,
తప్పులు ఉంటే మన్నించమ్మ. జై దుర్గా జై జై దుర్గా, జై లలిత జై జై లలిత, జై భవాని
జై జై భవాని,
జై చండీ
జై జై చండీ,
జై శక్తి జై జై శక్తి, జై కాళీ జై జై కాళీ, జై దుర్గా
జై జై దుర్గా,
జై లలిత జై జై లలిత, జై భవాని జై జై భవాని, జై చండీ జై జై చండీ, జై శక్తి జై జై శక్తి, జై కాళీ జై జై కాళీ, జై వాసవి జై జై వాసవి, జై కన్యక జై మాత జై జై మాత.
జై జై కన్యక,
అదిగో దుర్గా ఇదిగో దుర్గా, అక్కడ దుర్గా ఇక్కడ దుర్గా, నవ్వుల దుర్గా పువ్వుల దుర్గా, కరుణించమ్మ
కాపాడమ్మ,
తప్పులు ఉంటే మన్నించమ్మ. జై దుర్గా జై జై దుర్గా, జై లలిత జై జై లలిత, జై భవాని
జై జై.
సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య మమ పుత్ర సంతాన ఉన్నత విద్యా ఉద్యోగ వ్యాపార వ్యవహార సకల సకల కార్య సిద్ధిద్వారా దుర్గా మల్లేశ్వర సిద్ధ్యర్థం ఈ రోజున అమ్మవారికి పసుపు కుంకుమ చీర రవిక గాజులు పూలు పండ్లు నానావిధ అమృత ఫలసహిత నానావిధ అమృత పదార్థ సహిత మంగళద్రవ్య సమర్పయామి. నమః. ఓం భవస్య దేవస్య పత్నే నమః. ఓం శర్వస్య దేవస్య పత్నే నమః. ఓం ఈశానస్య దేవస్య పత్నే నమః. ఓం పశుపతేర్దేవస్య పత్నే నమః. ఓం రుద్రస్య దేవస్య పత్నే నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్నే నమః. అనేన పూజయా చ భగవతి సర్వాత్మకా సర్వం శ్రీ పరమేశ్వర పరమేశ్వరి అర్పణమస్తు. ఏతత్ఫలం శ్రీ పరమేశ్వర పరమేశ్వరి అర్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
పంతులు గారు మేము తీసుకొని వెళ్ళిన సారె పల్లాలలోని రకరకాలను ఒక్కొక్కటిగా అమ్మవారికి వివరిస్తూ చాలా చక్కగా పూజా కార్యక్రమాన్ని నిర్వహించి ఆశీర్వదించారు. పూజానంతరం సౌందర్యలహరి పారాయణ చేస్తూ తీసుకువెళ్ళిన అన్ని రకాలను అందరం చక్కగా పంచుకున్నాం. కనుల పండుగగా జరిగిన ఈ కార్యక్రమానికి సహకరించిన పారాయణ బృందం సభ్యులందరికీ, వీడియో చూస్తున్న మీ అందరికీ సంపూర్ణ ఆయువులు, సమస్త సుఖాలు, నవనిధుల సంపదలు, పరిపూర్ణ ఆరోగ్యములు ఆ అమ్మవారు అందరికీ ప్రసాదించాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః అండి అందరికీ.